కాబట్టి ఒక్కొక్కసారి అహంకారం ఎందుకు పుడుతుందో, పుట్టిన అహంకారం అది చిట్ట చివరికి ఎంత ప్రమాదానికి వెళ్ళిపోతుందో, మహాత్ములైన వారు కూడా దానికి వశపడిపోయి ఎంతటి ఉద్ధతితో కూడినటువంటి పనులు చేశారో, దాని వలన ఎంత సంకటస్థితి ఏర్పడిందో మనకి ద్యోతకమైనప్పుడు మనం అలా క్రోధానికి వశులు కాకుండా ఉండవలసినటువంటి అవసరం మనకి బాగా అర్థమవుతుంది. ఒకానొకప్పుడు బ్రహ్మవేత్తలందరూ కలిపి ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభం చేశారు. ఆ యజ్ఞం చూడడానికి అందరూ బయలుదేరి వెళ్ళారు. అందులో చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళారు, పరమశివుడు వెళ్ళాడు. వెళ్ళి ఉచితాసనముల మీద కూర్చున్నారు. అందరూ కూర్చునుండగా చిట్ట చివర దక్ష ప్రజాపతి వచ్చాడు. దక్ష ప్రజాపతి వచ్చినప్పుడు ఆ తరణి సమాన తేజుడగు దక్షుడు వచ్చినా అన్నారు పోతన గారు. సూర్యుడు నడిచొస్తుంటే ఎటువంటి కాంతి ఉంటుందో అటువంటి తేజస్సుతో దక్ష ప్రజాపతి నడిచొచ్చాడు. నడిచి వస్తున్నప్పుడు అందరూ లేచి నిలబడ్డారు ఆయన గౌరవార్థం. లేవని వాళ్ళు ఇద్దరే, పితామహ భర్గులు తక్క అందరూ. ఒక్క చతుర్ముఖ బ్రహ్మగారు నిలబడలేదు, ఎందుకంటే ఆయనకి కొడుకు కాబట్టి దక్ష ప్రజాపతి మానసపుత్రుడు. లేవనివాడు పరమశివుడు. దేహబంధుత్వం పెట్టుకున్నంత మాత్రం చేత అవతల వారి గౌరవం తగ్గిపోదు కదూ. కానీ లోకంలో ఉండే విచిత్రం ఏమిటంటే బంధుత్వం పెట్టుకుని అవతల వారి యొక్క ఔన్నత్యాన్ని చూడడంలో వైక్లభ్యం పొందుతూ ఉంటారు. దక్ష ప్రజాపతి అన్నాడు, ఇతను నా అల్లుడు, నేను మామగారిని, నేను వచ్చినప్పుడు లేచి నిలబడద్దు, నన్ను మర్యాదతో స్వాగతం పలకద్దు, నాకు గౌరవం చెయ్యొద్దు, ఇతను లేచి నిలబడలేదు, అహంకారి అన్నాడు. నన్ను గౌరవించలేదన్న భావన కలగగానే ఆ అహంకారం అనేటటువంటి నెగడులో కర్ర పెట్టి తోసినట్టయింది. కోపానికి ఓ లక్షణం ఉంటుంది. నేను ఎవరి మీదో కోపడ్డాను అనుకోండి, వాళ్ళు ఏమీ ప్రతిస్పందించలేదనుకోండి, ఇంకా ఎక్కువైపోతుంది కోపం. వాడు కూడా తిరగబడిపోతే ఆ కోపం తగ్గుతుంది. ఆ కోపానికి ఉండే లక్షణం అది రాక్షసత్వానికి తీసుకెళ్ళిపోతుంది. పరమశివుడు ఏమీ మాట్లాడలేదు, ఆయన మహాజ్ఞాని, తనలో తాను రమించేటటువంటి స్వభావం ఉన్నవాడు. ఆయన అజ్ఞాన లంపటత్వంతో ఉన్నాడు కానీ నాకెందుకని ప్రశాంతంగా ఉన్నాడు. దక్షుడు అవధిలేని కోపాన్ని పొందేశాడు. అసలు నోటి వెంట అనరాని మాటలన్నీ అనాలి అనుకున్నాడు. కానీ భగవత్తత్వమునందు ఒక విశేషం ఉంటుంది. భగవంతుణ్ణి మీరు ఏమైనా నింద చేద్దామని ప్రయత్నం చేసి నిందావాక్యములను ఈశ్వరుడికి అన్వయం చేసే ప్రయత్నం చేస్తే అది పొగడ్త కింద మారుతుంది. అది ఒక్క ఈశ్వరుడి విషయంలోనే. ఎందుకని అంటే ఆయనని నిందించడానికి అవకాశం ఉండదు భాషకి. నింద చేసే ప్రయత్నం చేస్తే నిందించిన వాడు పాడైపోతాడు. కానీ నిందింపబడ్డాడు పరమేశ్వరుడు అని మనం అనుకుంటే ఆయన స్తోత్రం చేయబడతాడు.